నా కోడలు ఉపాసన మరోసారి తల్లి కాబోతుంది. ఈసారి మాత్రం వారసుడు పుట్టబోతున్నాడు, మా ఇంటికి వారసుడు రాబోతున్నాడు త్వరలోనే అంటూ ఉపాసన ప్రెగ్నెన్సీపై అయితే చిరంజీవి గారు ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. అయితే మనందరికీ తెలిసిన విషయం, ఉపాసన కొణిదెల రెండవ ప్రెగ్నెన్సీపై ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతమైన కాంట్రవర్సీగా నిలుస్తూ ఉన్నారు. రీసెంట్గానే చిరంజీవి గారు సైతం మగబిడ్డ మాత్రమే కావాలి, నెక్స్ట్ వారసుడు అంటూ తను ఆడిన మాటలు కూడా ఎంతో వైరల్గా మారాయి. అప్పటి నుండి ఉపాసన సెకండ్ ప్రెగ్నెన్సీపై ఫోకస్ అవుతూ వస్తుంది మీడియాలో. ఇకపోతే అమెరికాలో ఉన్న ప్రజెంట్ ఉపాసన కొణిదెల చరణ్ వాళ్ళు వెకేషన్ ఎంజాయ్ చేస్తూ ఉంటే అక్కడ కూడా ఎంతో పాపులారిటీని దక్కించుకున్న రామ్ చరణ్ ఇంకా మీడియా వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలపై అలానే మీడియా నుండి తప్పించుకోవడం చాలా కష్టం అయ్యింది. ఇక ఉపాసన కొణిదెల ఇప్పటికే తన బేబీ బమ్ లుక్స్ అయితే బయటికి రావడంతో తనపైన ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంది మీడియా. ఈ భాగంగానే వీళ్ళిద్దరూ కలిసి ఏకాంతంలో ఉన్న సమయంలో అక్కడ కూడా మీడియా వాళ్ళు అయితే క్యాప్చర్ చేస్తూ వచ్చేసారు. ఆ సమయంలో చిరంజీవి పైన తమ ఆడిన మాటలపైన ప్రశ్నించడం జరిగింది ఉపాసన కొణిదెల ఎదురుగాని. అయితే తను కూడా అంత ధైర్యంగా ఘాటుగానే చెప్పుకుంటూ వచ్చింది ఉపాసన కొణిదెల, ఈసారి తప్పకుండా చరణ్ లాంటి బాబు కావాలి అంటూ పుడతాడు అంటూ. అయితే ఈ విషయాలు అన్నిటిపైన అయితే చిరంజీవి గారు అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. ఈ మరోసారి నా కోడలు ఉపాసన కొణిదెల తల్లి కాబోతుంది, ఈసారి తప్పకుండా చరణ్ లాంటి అబ్బాయే మా ఇంటికి వారసుడు రాబోతున్నాడు, మా మునిమనుడు రాబోతున్నాడు అంటూ.